హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే ఇంకా మా వారికి ఆఫ్ ఉంది అని చెప్పేసి గార్డెనింగ్ పని చేసేసుకుంటున్నాం ఇద్దరము. మా గార్డెన్ పని చాలా వరకు మా హస్బెండే చేస్తారనమాట. నాకు భ నాకు మొక్కల గురించి పెద్దగా తెలియదు, ఏది ముట్టుకుంటే ఏమైపోతుందో అని భయం వేస్తుంది అనమాట. వాటర్ పట్టడము అలాంటివి అయితే నేను చేస్తాను, కానీ మిగతా పని అంతా మా వారే చూసుకుంటారు. ఆ రోజు ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసామండి. సిక్స్ థర్టీ ఆ టైంకి అంతా స్టార్ట్ చేసేసాము. ఎయిట్ థర్టీ అయిపోతే చాలు, ఎండ అయితే తల పగిలే పగిలిపోయేటట్టు వచ్చేస్తుంది అనమాట ఎండ ఈ మధ్యన. ఇంకా సో సిక్స్ థర్టీకి లేవంగానే ఫస్ట్ ఇంకా ఇంట్లో ఊడ్చేసేసుకొని బయటకు వచ్చేసామన్నమాట గార్డెన్ పని చేసుకోవడానికి. మా వారైతే వాళ్ళు ఎండిపోయినవి అవన్నీ కట్ చేసి ఇంకా చచ్చిపోయిన మొక్కలు కూడా తీసేశారనమాట. ఇంక మళ్ళీ సమ్మర్లో కొత్త మొక్కలు వేసేసుకోవచ్చు అని చెప్పేసి అన్నీ కట్ చేసేస్తున్నారు. కట్ చేసి కింద మట్టి అంతా పెకిలిస్తున్నారనమాట. వాటర్ వేసేటప్పుడు కింద దాకా దిగుతుంది అని చెప్పేసి. నేను ఇంట్లో పని చేసుకొచ్చే లోపల బయట అంతా క్లీన్ చేసేసారండి ఆల్రెడీ. జామ చెట్టు అయితే కాపైపోయింది. సో ఇంకా తీసేశారనమాట. మొత్తము కొమ్మలన్నీ కట్ చేసేసారు. అలాగే కరివేపాకు చెట్టుది కూడా తీసేశారు. ఇంకా మల్లె చెట్టు అయితే బాగా వస్తున్నాయి అనమాట మొ మొగ్గలు. దీనికి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే గ్రోత్ అయితే బాగుంటుంది మనకు. అలాగే పైన కూడా ఊడ్చేసామండి. మట్టి బాగా వచ్చేస్తుంది, దుమ్ము బాగా వచ్చేస్తుంది, బాగా వచ్చి మట్టి బాగా అయిపోయిందని ఊడ్చేసాము. అలాగే మేము మిరపకాయలు కూడా కారం పట్టించేసేయాలని చెప్పేసి తొడిమలు తీసి ఎండకేసాము. ఓ రోజు ముందే తొడిమలు తీసేసి పెట్టేసుకున్నాము. ఇంక పొద్దున్నే ఎండకేసేసామన్నమాట. ఇంక ఈ లోపల మా పిల్లలు ఆకలేస్తుంది అని చెప్పేసి కింద నుంచి ఓ అరుస్తూ ఉంటే ఇంక వచ్చేసి సండే కదా ఇంట్లోనే ఉన్నాము, ఇంట్లోనే ఉంటారు, ఏం తింటారు అంటే మా పెద్ద పాప ప్యాన్ కేక్స్ చూసిందంట, నాకు ప్యాన్ కేక్స్ చేసి అని చెప్పి అడిగిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ప్యాన్ కేక్స్ అయితే చేసిస్తున్నాను పిల్లల వరకు. మాకైతే నైట్ కొంచెం అన్నం మిగిలిందండి, మాకు టిఫిన్ వరకు అయిపోతుంది. పిల్లలకైతే ప్యాన్ కేక్స్ చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు పాల పొడి, అలాగే హాఫ్ కప్పు షుగరు, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసేసుకొని ఫస్ట్ అయితే అవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా విస్కర్తో కలిపేస్తున్నాను అనమాట. తర్వాత కాచి చల్లార్చుకున్న పాలండి కొన్ని కొన్ని వేసేసుకొని ఉంటలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకోకుండా బాగా కలిపేసేసుకొని మనము పాలైతే ఒకటేసారి వేసేసుకోకూడదు, వేసుకో వేసుకోకూడదు అనమాట. చూసుకుంటా వేసేసుకోవాలన్నమాట. నాకు పాలైతే సరిపోలేదు, కొన్ని నీళ్లు తీసుకున్నాను. ఇలా బాగా బీట్ చేయాలన్నమాట. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, కాబట్టి బాగా బీట్ చేస్తే మనకు airing form air gaps form అయ్యి బాగా ప్లఫీగా వస్తాయి కదా. అలా అని చెప్పేసి ఇంకా దోశ బ్యాటర్ ఏ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకున్నాను అనమాట. ఇంకా ఎడ్జెస్ అవన్నీ బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం బాగా పొంగు ఫర్మెంట్ అవుతుంది లెక్క. అలా అలాగే దాని మీద కొంచెము మనము చాక్లెట్ సిరప్ కానీ హనీ కానీ ఏమైనా కానీ వేసుకొని టాపింగ్స్ లాగా పెట్టుకోవచ్చండి. నాకైతే ఇంట్లో అయితే ఏం లేవు ఇప్పుడు అవైలబిలిటీగా అని చెప్పేసి జస్ట్ షుగర్లోకి కొంచెం నెయ్యి వేసి ఒక సిరప్ లాగా చేశాను అనమాట. కొంచెం మనకి ఎంత కావాలో అంత. నేనైతే ఒక్క స్పూన్ తీసుకున్నాను, కొంచెం నెయ్యి తీసుకొని బాగా బీట్ చేశాను. నెయ్యి అయితే కొంచెం తక్కువ పడ్డట్టు అయ్యింది, గడ్డలాగా అయిపోయినందుకు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసి బాగా లిక్విడ్ లాగా వచ్చేలాగా చేసి పక్కకు పెట్టేసేసుకున్నాను అనమాట. అది కొంచెం ఫర్మెంట్ అయ్యే లోపల నేనైతే అన్నం మిగిలిపోయింది అన్నాను కదండి, దానికోసం అయితే చిత్రాన్నం చేసేసుకుంటున్నాము. దానికి ఫస్ట్ అయితే నూనె వేసేసి పోపు దినుసులు, అలాగే కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసుకున్నాను అనమాట. ఒకసారి బాగా కలిపేసుకొని బాగా పండిన టమాటాలు ఒక రెండు చిన్నవి మీడియం చిన్న సైజు టమాటాలు ఒక రెండు వేసేసుకున్నాను. టమాటాలు ఉల్లిపాయలు వేస్తేనే అన్నంకైతే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా వేసి బాగా కలుపుకున్న కలుపుకొని అవి మగ్గిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారము వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకున్నానండి. కలుపుకొని ఇంకా దాంట్లోకి అయితే కొంచెం మెత్తబడిపోయిన తర్వాత ఫ్లే కారము, ఉప్పు, పసుపు అవన్నీ బాగా కలిసిన తర్వాత బాగా అన్నం మిగిలింది కదా, ఆ అన్నం అయితే వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లోకి నిమ్మకాయ, కొత్తిమీర వేసేసుకున్నానండి. ఆ వీడియో అయితే షూట్ చేయడం మర్చిపోయాను, వేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ లోపల ఇంకా పిండి కూడా బాగా ఇదైపోయింది అనమాట. మా పిల్లలు అప్పటికే స్టార్ట్ చేశారు, ఆకలేస్తుంది మమ్మీ ఆకలేస్తుందని. ఇప్పుడు ఎండాకాలం కదండి, తొందరగా లేచినామంటే బాగా తొందరగా ఆకలేసేస్తుంది. ఇంకా పిల్లలైతే ముఖ్యంగా ఇంక ఇట్లాంటివి ఏమైనా చేస్తున్నాము అంటే అస్సలు ఆగలేరు. అవి అయ్యిందా అయ్యిందా అని ఎమ్మడెమ్మడే తిరుగుతుంటారు కదా. ఇంకా మా పిల్లలైతే అలాగే చేస్తున్నారనమాట. ఇంకా జస్ట్ చిన్న చిన్నగా మనము చిన్నగా అప్పాలు ఉంటాయి, అప్పం అంటారు కదా, ఆ టైపు జస్ట్ ఒక్కొక్క స్పూన్ వేసేస్తే అవే స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. సిమ్లోనే పెట్టుకోవాలండి, సిమ్లోనే ఉడికించుకోవాలన్నమాట ఇవి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడక ఉడకబెట్టేసుకున్న తర్వాత ఇలా అయిందనమాట. ఫ్లిప్ చేసుకోవాలి, రెండో సైడు టర్న్ చేసేసుకోవాలి. అలాగా అన్నీ ఒకటి ఒకటి తర్వాత ఒకటి తిరిగేసుకుంటున్నాను అనమాట. కలర్ అయితే ఈ కలర్ వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ మాడితే కూడా టేస్ట్ బాగోదు. పిల్లలు తింటున్నారు కాబట్టి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా రెండు సైడ్లు తిరిగి తిప్పేసుకొని మరి ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేలాగా ఉడు కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇలాగైతే తీసేసుకున్నాను అనమాట, తీసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ కూడా ఒకటి వన్ బై వన్ వేసేసుకుంటున్నాను. ఇలా పిండి అయిపోయే వరకు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెమే కలుపుకున్నానండి, పిల్లల వరకే చేసి చేసిస్తున్నాను. ఇంకా దాంట్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంటుంది కదా, అదైతే వేసి ఇచ్చానమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది అనిందనమాట మా పెద్ద పాప. మా పెద్ద పాప అయితే ఇంకా టీవీల్లోనూ చూసి వాళ్ళ స్కూల్స్లో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తెచ్చుకుంటుంటారు కదా, ఏం చూస్తే అవి కావాలి మమ్మీ నువ్వు ట్రై చేయి అంటదనమాట. ఇంకా సో మనము బయట నుంచి కొనిచ్చేదానికంటే ఇంట్లో చిన్న చిన్నవి మనకు వచ్చిండేటివి ట్రై చేస్తే కొంచెం హైజీనిక్గా ఉంటుంది. పిల్లలు కూడా బయట వాటికంటే మనం ఇంట్లో చేసి పెడితేనే హ్యాపీగా తింటారు, హెల్తీ కూడా. బయట అయితే తెచ్చే అంత కా ఇవి హెల్తీ కాకపోయినా బయటతో కంపేర్ చేస్తే మనం ఇంట్లోనే చేస్తాం కాబట్టి కొంచెం హెల్తీనే అనిపిస్తుంది నాకు. అప్పుడప్పుడు పిల్లలకి కొంచెం ఇలా స్పెషల్వి చేస్తే కూడా బాగా ఎంజాయ్ చేస్తారని ఫీల్ అవుతాను నేనైతే. టేస్ట్ అయితే బాగా వచ్చిందని చెప్పిందనమాట మా పాప. ఇంకా మా చిన్న పాప కూడా తిని బాగుందని చెప్పింది. ఇగో చిత్రాన్నం అయితే రెడీ అండి. ఇది మార్నింగ్ వరకు అయిపోయిందా, ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ అయిందనమాట మా వరకు. ఇంక మా తిని కొంచెం రెస్ట్ తీసుకుందాము అని అనే లోపల ఇంకా మా వారు మా వారు ఉన్నారు కదా, ఇక వడియాలు అలాంటివి ఏమన్నా చేసుకుంటే బాగా మట్టి ఉందండి మిద్దె మీద, ఆ ఇసుక అవన్నీ మళ్ళీ దాంట్లోకి వచ్చేస్తాయని చెప్పేసి అడిగాను. కొంచెం హెల్ప్ చేస్తావా, క్లీన్ చేసుకుంటాం మేము అంటే సరేలే అని చెప్పారనమాట. ఇంక మా వారైతే నీళ్లు పోస్తున్నారు బకెట్లతో. నీళ్లు పోస్తుంటే నేను మా అత్త చీపురుతో అంతా క్లీన్ చేసుకొని వచ్చామండి. ఎంత మట్టి ఉందో, ఇంకా పిల్లులు అవన్నీ తిరుగుతుంటాయి అన్నమాట. అవన్నీ బాగా డ గలీజ్ చేసాయి మిద్దె అంతా. ఇంకా నైట్ క్లీన్ చేసేసి ఇంకా డిన్నర్ అయితే చేసేసామన్నమాట. ఇంత కష్టపడ్డామని చెప్పేసి మా వారైతే ఐస్ క్రీమ్ ట్రీట్ ఇస్తున్నారనమాట మాకు. పైకి ఎక్కామండి, కడిగాం కదా, నీట్గా బొంతలు వేసుకొని కూర్చున్నామన్నమాట. కొంచెం అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి ఐస్ క్రీమ్స్ అయితే అందరు తినేసాము. పిల్లలైతే మమ్మీ ఇక్కడే పడుకుందాము అంటే సండే అయ్యింది, ఆ రోజు పైనే పడుకున్నామన్నమాట. ఇలా జరిగింది అనమాట. గజిబిజి గందరగోళం అయిపోయింది. చేసిన పని అయితే చేసిన పని చేసినట్టే అనిపించింది అనమాట నాకైతే ఆ రోజు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.